పట్నంలో ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో ఎంపీ సత్యవతి పార్టీ కార్యాలయంలో అనకాపల్లి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు కార్యక్రమంలో ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి విచ్చేసి పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం రిబ్బన్ కట్ చేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి తదుపరి సుబ్బారెడ్డి మాట్లాడుతూ నిన్న విజయవాడలో బస్సు యాత్రలో ఉన్న ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ త్రుటిలో పెను ప్రమాదం తప్పిందన్నారు. 2019లో కూడా విశాఖలో ఇదే మాదిరి దాడి చేయించారు. ప్రజల నిండు ఆశీస్సులు ఉన్నంత వరకు ఇటువంటి దాడులు ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరు. జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఉన్న ఆదరణ చూసి తట్టుకోలేక ప్రతిపక్షాలు కుట్రపూరితంగా ఎటువంటి చర్యలకు పాల్పడుతున్నారన్నారు.
దాడి జరిగిన దానికి ప్రాణాల నుంచి బయటపడ్డారు. అదే దాడి జరిగిన ప్రాంతం, దాడి జరిగిన ఇది చూస్తే ఒక్క హాఫ్ ఇంచి కిందకు వచ్చుంటే ముఖ్యమంత్రి గారి కన్ను ఎంత గాయమయ్యేది, అది కన్నుతో పోయేదా లేకపోతే ప్రాణాలు కూడా కుక్కుండేదా అనేది పూర్తి స్థాయిలో మనకే అర్థం కాక మేము ఆలోచన బాధలో ఉంటే, దాడి జరిగిన గంట గంటల్లోనే స్క్రిప్ట్ రెడీ చేసుకొని దీన్ని కూడా కృత్రిమంగా తయారు చేసి దాడి చేయించుకున్నారు, ఆర్టిఫిషియల్గా తయారు చేసి దాడి చేయించుకున్నారని ఒక పార్టీ, ప్రతిపక్ష పార్టీ మాట్లాడుతుందంటే దీని వెనక ఎవరున్నారు ఈ దాడి అనేది క్లియర్గా అప్పుడు కూడా అప్పుడే చేశారు. ప్రాణాపాయం నుంచి కత్తి ఎయిర్పోర్ట్లో.
అనకాపల్లి పార్లమెంట్ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు, తండ్రి సమానులైనటువంటి రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాయకులకు, మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు బూడి ముత్యాల నాయుడు గారిని ఎంపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినప్పటి నుంచి చాలా ఉత్సాహంగా అనకాపల్లిలో నాయకులు కార్యకర్తలు.